ఇళ్ళొచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ జరావాద తాలూకు జరాత్ పక్కకి చిరకుపల్లి ఒక లక్ష యాభై వేలు ఒక లక్ష పచాస్ హజారు వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ కర్ణాటక లాస్ట్ బార్టర్స్ చూడండి ద్వారా కనుక అనుకుంటే కింద ఏం రోడ్డు ఫోన్ చేసి మాట్లాడుకోండి I don't know.

ਮਾ ਇੱਰੋ ਸਗਤ ਲੀ ਰੋ ਅਣੀ ਵੀ ਕੁਰੁ ਅਲੋ ਖਾਲੋ ਕਾਰੁਵਾ ਲੀ ਵੀ ਤ੍ੁਰਾਬੀ ਕਾਰੋ ਇੱ । ਹੋ ਹੀਡੁത ਮੁਸਿਕ ਦੇ ਲੀ ਨਾਈਕ ਟੀ ਅਣੀ ਛੇਰੀ ਆ